Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. మీ పాడి పంట రైతు. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే చేయక. ఇక ఈరోజు అయితే మన వరం అంటే వరలక్ష్మి అయితే పుట్టింది. వరలక్ష్మి వ్రతం రోజు అయితే పుట్టింది ఫ్రెండ్స్. ఇక దీనికైతే పాలైతే తాగిపిస్తున్నాం. ఇక చూడండి, పట్టడానికి అయితే వస్తలేదు, అటు ఇటు అయితే కొంచెం తన్లాడుతుంది. ఫస్ట్ ఫస్ట్ చిన్న దుడ్డలు అయితే ఈ విధంగా పాలైతే పట్టలేవు కాబట్టి మనమైతే ఈ విధంగా ఫస్ట్ జున్ను పాలు అయితే ఫస్ట్ దుడ్డకైతే చాలా అంటే చాలా బలము కాబట్టి మనమైతే జున్ను పాలు అయితే ఎంత మంచిగా వదిలిపెట్టుకుంటే దుడ్డే అంత మంచిగా ఉంటుంది. మాకైతే వచ్చేసి వరలక్ష్మి అంటే పెయ్య దుడ్డనైతే పుట్టేసింది. చూడండి, ఇక నుంచి అయినా మాకైతే పాలతో కొంచెం బెనిఫిట్ కావాలని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎవరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. రండి, ఇంకా జున్ను పాలు అయితే విండుదాం, ఓకేనా? పింకీ, పెద్ద బకెట్దే. చూడండి, ఇక నేనైతే పాలైతే విండుతా. ఇక ఫస్ట్ అయితే దానికి తాగి మనకి పక్కకు జరిగిన తర్వాతే పాలైతే విండాలి. మేమైతే ఇక అటు దానికైతే రెండు రొమ్ములు అయితే ఇక ఇడిచి పెడతాం. ఇక చూడండి, పాలైతే తాగుతా ఉంది. ఇప్పటిదాకానైతే పట్టలే, ఆగమాగం ఆగమాగమైంది. ఇక ఇప్పుడైతే చూడండి, మెల్లగానైతే పట్టింది. ఇక నేనైతే ఇటు సైడ్ ఉన్నాయి రెండు. జున్ను పాలు అంటే బాగా పాపం బాగా చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. ఇక ఎవరికన్నా ఒకరికైతే పొయ్యాలి కాబట్టి ఇక నేనైతే కొన్ని అయితే విండుతా, ఓ అర్ధ లీటర్ అన్న అయితే విండుతా. మిగతా అయితే ఇక దాని ఆకలి తీరే అంతసేపు తాగుతూనే ఉండని. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతుర్రు, ఏంటి అక్క లాంగ్ వీడియోస్ చేయట్లేదు ఏంటి అంటే, ఇక ఆరోగ్యం అయితే బాగాలేదు కాబట్టి ఇక వీడియోస్ చేసేంత ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇక దీనికైతే చూడండి, ఇట్లా పాలైతే మనమైతే చిన్న దుడ్డలకు మంచిగా. అమ్మో చిన్నిగా, నువ్వు ఇటు రాకు, చిన్నిగాడు వస్తుండు. ఇక నిన్న మొన్ననైతే రెండు తాగినాయి కలిసే పాలు, రెండింటికి వదిలిపెట్టినాయి. దాని తల్లికి కొంచెం తక్కువ ఉండే, అందుకే ఇక రెండు తాగినాయి కాబట్టి వచ్చింది. మళ్ళీ పోయింది చూసిర్రా. ఈసారి అయితే రెండు అయితే పెయ్య దుడ్డలే అయితే పుట్టినాయి, కానీ కలిపి పుట్టాలి. కలిపి పుడితేనే పెయ్య దుడ్డలు, పోతు దుడ్డలు కలిపి పుట్టాలి. ఇగో మిల్కింగ్ అయితే ఈ విధంగా. ఏలు మడతేసి పిండుతావు కదా అక్క అని అంటారు కదా, నాకైతే ఏలు మడతేసి పిండడమే ఇట్లనే అలవాటు. చూడండి, ఇంకా తాగుతుంది కాబట్టి వరలక్ష్మి ఇంకా కొద్దిసేపు అయితే ఉంచుదాం. జున్ను పాలంటే ఎంతమందికి ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎందుకంటే మనం న్యాచురల్గా పాలలో నిమ్మకాయ వేస్తే పాలు విరిగిపోతే ఆల్రెడీ జున్ను పాలు అయిపోతాయి అని అనుకుంటారు. కానీ వాటికంటే ఈ జున్ను పాలు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీటి టేస్ట్ వేరే ఉంటుంది, వాటి టేస్ట్ వేరే ఉంటుంది. చూడండి, ఇక మన వరం అయితే తాగుతుంది కదా, తాగేంతసేపు అయితే ఇట్లనే కూర్చుంటా. ఇగో మా మందం అయితే అర్ధ లీటర్ అన్న అయితే విండినాం, ఇంకెవరికన్నా అయితే పోయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే కామెంట్స్ చేయండి. మనకి పాలు తాగిన తర్వాత మాత్రం పొదుగైతే కడుక్కోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఇవి జున్ను పాలు కదా, మనం ఇవి పెట్టి పిండుతాం కాబట్టి ఖచ్చితంగానైతే కడుక్కోవాలి. ఓకేనా? తప్పకుండా వీడియోస్ అయితే వాచ్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. మీ షేర్స్, మీ సబ్స్క్రైబర్స్, మీ లైక్ల వల్ల కొంచెమైనా మాకు బెనిఫిట్ అవుతుంది. ఓకేనా? మీకు ఎలాంటి సలహాలు కావాలన్నా నేనైతే తప్పకుండా ఇస్తాను. ఓకేనా? ఏదైనా సిచ్యువేషన్ వల్ల అసలు చాలా సహకరించట్లేదు. ఏంటి మా హెల్త్స్ కానీ ప్రాబ్లమ్స్ చాలా, అందుకోసం చేయలేకపోతున్నా. ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఎప్పుడు చేస్తానో తెలియదు వీడియోనైతే. వీడియోనైతే తప్పకుండా కలుసుకుందాం. కామెంట్స్ రూపంలోనైతే చెప్పండి, తప్పకుండా చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep smiling. Bye bye.